సభ లక్షల జనము చేరుకున్నారు.
అవన
నిండు భోజనానికి భోంచేసి అందరూ ఆశీర్వదించి ఎవరి ఇంటికి వారు వెళ్ళారట.
ఆహా అవన
అప్పుడు నేను కైలాసములో వింపైనగా పార్వతితో ఉన్నాను.
అవన
కైలాసములో నేను ఉండగా ఆ పార్వతీదేవి నా వద్దకు వచ్చి ఏమంటున్నదయ్యా?
నా మతలో ఎలాంటి మాట అంటే అందరూ సంటి పిల్లలు పట్టుకొని వచ్చి సంతోషంగా అన్నమే అనుమగించుతున్నారు.
అవును, ఆ ఆహా
మరి నాకు సంటి పిల్లలుంటే, నాకు కొడుకులు బిడ్డలు ఉంటే నాకెంత సంతోషం ఉండు.
అవునయ్యా,
అమ్మా అని పిలిపించుకొని ఈ అవతారం ఎందుకు అనుకున్నాను.
ఆ అవును కదా,
శంకరుని దగ్గరికి రానే వచ్చాను.
ఆహా
స్వామి నావయ్యా నా మాట
నాదావి నావయ్యా నాదు మాట
మతిలో మాట
మాట కలిగి వచ్చినాను,
నాదాయి నావయ్యా నా మాట,
మదిలో మాట కలిగి వచ్చినాను, నాదావి నావయ్యా నాదు మాట
నా మాటాలి నావయ్యో నా నా మాటాలి నావయ్యో నా నన్నాదరించవయ్యా ఓ నాదా, నా మాటాలి నావయ్యో నా స్వామి.
స్వామి నా స్వామి నన్నాదారించావయ్యా ఓ నాదా, నా మాట వినవయ్యా నా స్వామి. ఏమి మాట కలిగినదే పార్వతమ్మ, ఏమి మాట కలిగినదే పార్వతమ్మ, నాతోటి వినుమాగించే పార్వతమ్మ, ఏమి మాట కలిగినదే పార్వతమ్మ.
నాతోటి విన్నాయిదే పార్వతమ్మ, ఏమి మాట కలిగినాదో పార్వతమ్మ, నాకు కలిగిన మాట ఓ నాదా, నాకు కలిగిన మాట ఓ నీతోటి చెప్పేదానో
పార్వతి నాదా ఓ నాదా ప్రాణనాదా,
నాకు కలిగిన మాట ఓ నాదా.
నీతోటి చెప్పేదాను ప్రాణనాదా, నాకు కలిగిన బాధ ఓ నాదా.
స్వామి
పార్వతి,
నా మధ్యలో ఎలాంటి మాట అంటే
సభలక్షల జనము చేరుకొని మన ఇంటిలో ఉండగా భోజనాలు ఉండగా భోంచేసి మనను మనగా దీవించి వెళ్ళినారు.
అవును అవను
3 కొట్ట మునులు, 6 కొట్ట వయ్యలు, 76 కొట్ట
అవను
దేవతలు వచ్చి ఆశీర్వదించి వెళ్ళారు. అయినా ఎంతమందిలో కలగని మాట నీ హృదయంలో కలిగాదా?
అవును.
అది ఏమి మాటనో నాతో వివరించుము.
నా మతిలో ఎలాంటి మాట అంటే అందరూ మనం ఇందు భోజనానికి పిలిస్తే సంటి పిల్లలు ఎత్తుకొని వాళ్లకు అద్దులు ముద్దులు పెట్టుకుంటా అన్నం అనుమగించి వెళ్ళిపోయారు.
ఆ అవును, ఆ
అయ్యో మనకొక్క కొడుకు లేడాయే ఓ నాదా,
నాదా నాదా నా నాదా ఓ నాదా, నాదా నా ప్రాణనాదా ఓ నాదా, నాదా ఓ నాదా నా ప్రాణనాదా.
అయ్యో ఓ నాదా
ఏమంటివి?
స్వామి,
మనకు మనగా కుమారకుడైనా ఏ నేచురాలా, ఎలాంటి మాట మాట్లాడుతున్నావు?
కొడుకులు కావాలి. అవను.
కొడుకులు అనగా బొజ్జ గణపయ్య లేడా?
అవునా?
కుమారస్వామి లేడా?
అవను
అయినా ఏ పురతలము పైన ఉన్నా, ఈ భూమి పైన ఉన్నా ఆడవారు అందరు మన బిడ్డలే, మగవారందరు మన కొడుకులే.
అవను అవను.
నేచురాలా.
కన్నతోని కన్నాం కానీ కడుపుతో కన్నానా స్వామి? కడుపుతో కన్నా కొడుకన్నా బిడ్డన్నా కావాలి.
అవును.
నాకు సంతాన ఫలము నా కడుపుతోని కనుక్కున్న సంతానం కావాలి స్వామి.
ఆహా లలనా పార్వతి,
అవను.
భలే మంచి మాట గాని వలదు బామా బుద్ధి తగదు.
భలే మంచి మాట కాని వలదు బామా బుద్ధి రాదు.
పురాతనము పైన మనము ఆది దేవుడాను నేను.
దేవుడాము మనము
ప్రజలంత మన బిడ్డలే, ప్రజలంత మన కొడుకులే.
ప్రజలంత మన బిడ్డలే, ప్రజలంత మన కొడుకులే.
వీరిలో నీకెవరు సొంతమా? ఓ పార్వతమ్మా,
దేవి వీరి గానమా ఓ పార్వతమ్మ.
సుస్థిమణిగా పుట్టిన చందైనావి కుమారకులు ఆడవారు అందరూ కుమారులే, ఆడవారందరూ బిడ్డలే, మగవారందరూ కుమారులే ఉన్నారు.
అవను
ఎంతమంది కుమారకులు మనకుండగా మన కొడుకైనా బొజ్జ గణపయ్య ఉన్నాడు. మన కుమారుకైనా మనగా సత్యవంతుడు సద్గుణవంతుడైనా ఈ అల్లారి వనిగ ముద్దుగా ఉన్నాడు.
అవను అవను.
ఇంత దండి వనిగ బిడ్డలు కొడుకుల విడిచి మరి లేని కొడుకుల పేరు ఎందుకు అని పలుకుతున్నావు?
స్వామి,
విజయ్, దాని బంద్ పెట్టు, వద్దు, అక్కడ తీస్తాను కదా, ఎందుకు ఉండు.
ఇంతమంది ఉన్నారు గాని సంతోషమే గాని నాకు బిడ్డని కనాలని నాకు కావాల్సినారు స్వామి.
వీరు అందరైనా కుమారస్వామి కానిచని మొదలుకొని, కుమారస్వామి కాంచని మొదలుకొని చివరికి మనకి భూలోకం మీద ఉన్నవారు అందరూ మనం ఇచ్చిన బిడ్డలే, మనమిచ్చిన కొడుకులే.
అవును. అవను
మన కొడుకులు మన బిడ్డలని లాడుతున్నాము కానీ వారిని నవమాసాలు నేను మోయలేదు, నవమాసాలు నేను మోయలేదు, కష్ట కాన్పుతో నేను కనలేదు.
అవను అవను అవను
నా కడుపులో పుట్టిన బిడ్డైతే చాలా బాగుండును అని బాధపడుతున్నావు.
అవును స్వామి, అవును స్వామి,
వీరందరూ బిడ్డలు కాదంటావు, వీరందరూ కొడుకులు కాదంటావు.
కొడుకులే స్వామి, బిడ్డలే.
వారందరు కొడుకులైనప్పుడు మరి నీ గర్భములో జన్మించబోయే బిడ్డైనా నాకు కావాలని కోరుతున్నావు.
అవును అవును స్వామి,
వలదు బాల పార్వతమ్మ, తగారాని బాధ లచ్చునో ఓ పార్వతమ్మ,
అవును. తగారాని బాధ
లేని బిడ్డని కోరా ఓ కుమా ఓ పార్వతమ్మ,
లేని బిడ్డని కూడా ఓ పార్వతమ్మ,
లేని బిడ్డని కానా ఓ కుమార పార్వతమ్మ,
లేని బిడ్డని కాన ఓగుమా నా పార్వతమ్మ,
తగాదాన్ని బంధవచ్చునో ఇద్దరికి విడిపోవును.
తగరాని బంధమత్తులో ఇద్దరికి విడిపోవును.
పార్వతి, కైలాసగిరి కొండల్లో నివసించేవాడను, వింపైన పూజలు చేసుకునేవాడను, తపస్సుతో పరమాత్ముని మనకి వాది చేసేవాడిని వాడను నేను.
అవును.
ఈనాటి మన రోజున శివుని వాజ్ఞలేందైనా ఈ భూమి మీద చీమ కూడా కదలదు.
ఆహా.
పరాత్ముడు ఉన్నాను, నీవనగా లోకానికి తల్లివి నీవు.
అవును.
ఇటువంటి మాటలు నేను బిడ్డని కంటనన్న మాట మర్చిపో. తగరాని బాధలు వస్తాయో, ఇద్దరికి విడిపోయే బంధం వస్తుందో, ఇలాంటి కష్టాలు ఎందుకు?
అవును.
వీరే బిడ్డలు వీరే కొడుకులని ఆనందముగా ఉండేదము కదా.
ఆహా స్వామి, ఎంత చెప్పినా ఈనాలేను, బిడ్డని కానాలే నేను.
ఏమిటి
ఎంత చెప్పినా ఈనాలేను, బిడ్డని కానాలేనయ్యా.
ఎంత
బిడ్డ పైన ప్రేమ కలిగెను నా ప్రాణానాథ,
బిడ్డ పైన ప్రేమ కలిగనా నా ప్రాణనాథ,
బిడ్డ పైన భ్రమలు కలిగెనా నా ప్రాణానాథ.
వాళ్ళపైన ప్రేమ కలిగనా నా ప్రాణనాథ.
స్వామి, ఎంత కష్టాలు వచ్చినా పర్వాలేదు కానీ నువ్వు ఎన్ని చెప్పినా నేను వినను. నాకు బిడ్డని ఇవ్వాలన్న ప్రేమ కలిగాలి స్వామి.
నేను ఎన్నో నీతి మాటలు చెప్పినా నా మాటను నీవడ వినక కోరి కష్టాలు తెచ్చుకునే ప్రాంతంలో ఉన్నావు.
అవును స్వామి.
నా భక్తులు కూడా ఎందరో మంది ఉంటారు.
ఆహా.
100 కోట్ల భక్తులు ఎందరెందరో మరెందరో ఉన్నారు.
అవును.
వారికి నేను కోరింది వద్దాట, వాళ్ళు కోరుకున్నదే వాళ్ళకి కావాలనట.
అవును. అవును.
నీవు కూడా విందుకు వచ్చిన భోజనము వదిన భోంచేసిన ఆడవారిని మగవారిని పిల్లల తల్లుల చూసి వారు ఆనందముతో చక్కన బిడ్డ ఎత్తుకొని పోతున్నారు.
ఆహా.
నాకొక్క బిడ్డ కావాలని కోరికతో నీవనగా అనేకమైన భ్రమలో ఉన్నావు.
అవును. అవును.
నీ భ్రమణ తీర్చ భగవంతుడు తప్పనిసరిగా ఉన్నాడు కదా.
అవును స్వామి.
అయినా నా కోరికను నువ్వు నెరవేర్చేదంటే నీ కోరికను నేను నెరవేరుస్తాను.
అయ్యో, అది ఏమి కోరుకో నాతో చెప్పండి స్వామి.
అవునా?
అవును.
నీ హృదయములో ఉన్న కోరిక ఎలాంటిది? బిడ్డ కోరిక.
అవును.
ఒక్క బిడ్డ కనాలని, ఒక్క బిడ్డని కనాలని నీ కోరిక ఉన్నది కదా.
అవును. అవును.
నా హృదయములో ఉన్నది ఎలాంటి ప్రేమను నీతో వివరించదనా?
అవును స్వామి.
చెప్పే.